నాగదోషంతో ఇబ్బంది పడుతున్నారా? naga panchami రోజున ఈ మంత్రాలతో పూజించండి. పూజ చేయడానికి శుభ సమయం ఎప్పుడో ఈ వీడియోలో తెలుసుకుందాం. naga panchami హిందూ మతంలో ప్రధాన పండుగలలో ఒకటిగా పరిగణించబడుతుంది. kala sarpa dosham నుంచి విముక్తి ఇచ్చే ఈ రోజు చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో 2024 సంవత్సరంలో naga panchami ఎప్పుడొచ్చింది, ఈ రోజున పూజకు శుభ సమయం ఎప్పటి వరకు ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసంలోని శుక్లపక్షం 5వ రోజు ఈ సంవత్సరం ఆగస్టు 9వ తేదీ. ఈ రోజు నాగదేవతకు పూజలు చేస్తారు. పంచమి తిథి ఆగస్టు 9వ తేదీ ఉదయం 8:15 ప్రారంభమై మరుసటి రోజు ఉదయం 6:09 ముగుస్తుంది. naga panchami రోజున నాగదేవతను పూజించే శుభ సమయం రోజంతా ఉంది. ఆగస్టు 9వ తేదీన ఎప్పుడైనా పూజ చేయవచ్చు. అయితే ఆగస్టు 9వ తేదీ మధ్యాహ్నం 12:13 నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ప్రత్యేక పూజలకు అనుకూలమైన సమయం. ప్రదోష కాలంలో ఈ రోజున నాగదేవతను ఆరాధించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఆగస్టు 9వ తేదీ ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 6:33 నుంచి రాత్రి 8:20 వరకు నాగదేవతను పూజించవచ్చు. naga panchami రోజున నాగ పూజ చేయడం వలన కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. naga panchami రోజున నాగదేవతను పూజిస్తే జాతకంలో ఉన్న నాగదోషం తొలగిపోతుందని, పాముల వలన కలిగే భయం కూడా తొలగిపోతుందని మత విశ్వాసం. naga panchami రోజున పాములను పూజించడం వలన కుటుంబ సభ్యులకు కూడా పాముల నుంచి రక్షణ లభిస్తుందని నమ్మకం. naga panchami రోజున నాగదేవతను లేదా నాగపాముని పూజించడం వలన వైవాహిక జీవితంలో సమస్యలు లేదా సంతానం కలగడంలో సమస్యలున్న ఉపశమనం పొందుతారని కూడా చెబుతారు. శివునికి పాములంటే చాలా ఇష్టం కనుక నాగపాముని పూజించడం వలన శివుని అనుగ్రహం కూడా కలుగుతుందని, శివుడు ప్రసన్నుడై భక్తులను అనుగ్రహిస్తాడని నమ్మకం. పాముని పూజించడం వల్ల ఆధ్యాత్మిక పురోభివృద్ధితో పాటు కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ మంత్రాలతో నాగేంద్రుడిని పూజించండి. ఓం శ్రీ బిలత్ దేవాయ నమః అని లేదా భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్, భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్, సర్వే నాగం ప్రియాంతి మేం ఏ కేచింత పృథ్వీతలయ ఏ చ హేళిమరిచిస్తా ఏ నర్తే దివి సంస్థితాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.